శ్రామిక భవనం నిర్మాణంలో కోటి రూపాయల అవినీతి జరగడంతో శ్రామిక భవనం నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిన సంఘటన రాజమహేంద్రవరం నగరంలో చోటు చేసుకుంది కార్మిక సంఘాల సమైక్య నాయకులు తెలిపిన వివరాల ప్రకారం గత ప్రభుత్వం కోటి రూపాయల వ్యయంతో రాజమహేంద్రవరంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలకు ఒక శ్రామిక భవనం నిర్మించాలని లక్ష్యంతో క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వెనుక ఉన్న ఒక పద్దెనిమిది గజాల మున్సిపల్ స్థలాన్ని కేటాయించారు ఈ స్థానంలో భవనం నిర్మాణానికి సంబంధించిన కోటి రూపాయలు అంచనాలతో భవన నిర్మాణానికి నిధులు కేటాయించారు భవనం నిర్మించేందుకు కాంట్రాక్టర్ చెల్ల సురేష్ కు నిర్మాణ పనులు అప్పగించారు కాంట్రాక్టర్ పునాదుల వరకు నిర్మించి పనులు ఆపేశారు కోటి రూపాయల నిధులు ఖర్చైపోయాయని కాంట్రాక్టర్ పనులు నిలిపివేయడంతో శ్రామిక భవనం నిర్మాణం పనులు మధ్యలోనే ఆగిపోయాయి దీనిపై భవన నిర్మాణ కార్మిక సంఘాల సమాఖ్య అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ సెక్రటరీ దేవగుప్తా శ్రీనివాస్ శీతల మునిరాజు కొండపల్లి నాగేశ్వరరావు తదితరులు శ్రామిక భవన నిర్మాణం చేపట్టాలని జిల్లా కలెక్టర్ సబ్ కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ డీఈలకు శ్రామిక భవనం నిర్మించాలంటూ వినతి ఇచ్చినప్పటికీ నిర్మాణం చేపట్టలేదని ఆందోళన వ్యక్తం చేశారు పోరాడుతున్నాను కార్మికుల కోసం సస్తాను ఇక్కడ ఈ భవనం కానీ నిర్మాణం అవ్వకపోతే ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటా అది కూడా నేను పత్రిక ముఖంగా తెలియకొస్తున్నాను లో ఏడెనిమిది వరకు కూడా సంఘాలు మేము భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య కింద మేము తయారై మేము ఈ భవన నిర్మాణ కార్మిక భవనానికి మేము ఎప్పటి నుంచో కూడా రెండు నుంచి కూడా కృషి చేస్తున్నాం అప్పుడు గవర్నమెంట్ సైట్ ఇచ్చారు అలాగే కడుతున్నారు ఇప్పుడు మధ్యలో అయిపోయింది ఇప్పుడు డబ్బులు అయితే అయిపోయినారు డిజి గారు మొన్న కొన్ని వదంతులు ఏంటంటే ఇది పడిపోద్ది బలంగా లేదు అది కిందంతా లూజ్ కాయిల్ అని చెప్పేసి కొంతమంది కొన్ని వదంతులు అయితే తీసుకొచ్చారు దాని మీద ఆదిరెడ్డి వాసు గారు డిజి గారిని పంపించి పరిరక్షణ చేయాలి ఒకసారి చూడండి అని చెప్పి చెప్పడంతో డిజి గారు మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాము డిజి గారు అయితే జీ ప్లస్ టూ వేసుకోవచ్చు పర్లేదు ధైర్యంగా మీరు వేసుకోవచ్చు అని చెప్పేసి బిజీగా చెప్పేసి వెళ్ళడం జరిగింది ఇది నిధులు లేక ఆగిపోయింది ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని పునఃప్రారంభించి మాకు దగ్గర దగ్గర సుమారు రాజమహేంద్రవరంలో వివిధ కార్పెంటర్ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ రాడ్ పిండింగ్ సెంటరింగ్ ఇలాగ కాపీ పని ఇలా దగ్గర దగ్గర పది పదిహేను పెయింటింగ్ ఇలాగ దగ్గర దగ్గర పది పదిహేను యూనియన్లు ఉన్నాయి ఒక్కొక్క యూనియన్ కి రిజిస్ట్రెడ్ రిజిస్ట్రేషన్ లోనే దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా ఉన్నారు రిజిస్ట్రేషన్ కానులు చాలా మంది ఉన్నారు సుమారుగా వేల మంది వరకు కూడా ఇక్కడ కార్మికులు ఇది భవనం కట్టిస్తే కనుక మేము సమావేశాలు జరుపుకోవడానికి మాకు ఎంతగానో అని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను దయచేసి కార్మికులు రాజమహేంద్రవర్ లో పదివేల మంది వాళ్ళ ఫ్యామిలీని కూడా చూసుకుంటే దగ్గర దగ్గర ఒక ఇరవై వేల మంది ఓటింగ్ వరకు కూడా మనకి వస్తుంది దయచేసి మీరు ప్రభుత్వం వెంటనే గుర్తించి మా భవన నిర్మాణ కార్మికులకి ఈ షెల్టర్ ని పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సమఖ్య అగ్రీల్లో క్వారీ మార్కెట్ వద్ద ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ వెనుకవైపు శ్రామిక భవనం అనే నామకరణ తోటి మరి రెండు వేల పద్నాలుగు నుంచి పోరాటాలు చేయగా మరి ఈ రోజున రెండు వేల ఇరవై మూడున ఈ యొక్క శ్రామిక భవనం అనే నామకరణ పేరుతో మాకు ఇవ్వడం జరిగిందండి తద్వారా రెండు వేల ఇరవై నాలుగులో శంకుస్థాపన చేయడం జరిగినది దరిమల ఒక మంత్ లో అది సుమారుగా కోటి రూపాయలు టెండర్ వేయడం జరిగింది దానికి కాంట్రాక్టర్ చల్ల సురేష్ గారు పాడుకున్నారు తద్వారా మరి సుమారుగా పద్దెనిమిది నెలల నుంచి కూడా శ్రామిక భవనం చేస్తూనే ఉన్నారు కానీ ఇప్పటికొచ్చి స్లాబ్ అనేది పడలేదు అయ్యా మేము ఒకటే అడుగుతున్నా మాకు రాజకీయం తెలియదు శ్రామికలు మాత్రమే మాకు నీడ కావాలని ఎంతో మంది ప్రాధాయపడి కాళ్ళు పట్టుకునే పరిస్థితి తయారైనది మరి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది మరి డిఈ గారి డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది మరి మీ అందరూ కూడా అంచెలుగా మేము వెళుతూ మా పనులు ముగించుకొని ఏదైతే శ్రామికుల అందరికీ కూడా రాజ్య మహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఒక నీడ కల్పించాలని ఒక భరోసంతో మేము ముందుకు వెళ్తున్నాము మరి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క నీడ కల్పించకపోవడం మాకు దారుణమైన పరిస్థితి మంది సుమారుగా ఉంటారండి ఈ యొక్క రాజమహేంద్రవరంలో కార్మికులు ఈ కార్మికులందరికీ కూడా మరి అన్ని యూనియన్లు కలిపి షెల్టర్ ఏదైతే ఇస్తానన్నారో మేము షెల్టర్ గురించే మాట్లాడుతున్నాం తప్ప మాకు వేరే అంశాలు ఏమీ మాట్లాడదలుచుకోలేదు అలాగే భవన నిర్మాణ కార్మికులకు అలాగే గౌరానీలు మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా మరి భవన నిర్మాణ కార్మికులకు మీకు అండగా ఉంటాం తోడుగా ఉంటాం మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తి అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో ఈ రోజు వరకు అమలు కాని దుస్థితిలో ఉన్నది భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయమని మనం చేస్తున్నాం మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు మరి కార్మిక శాఖ నుండి బిఓసి భవన నిర్మాణ కార్డు అనేది ఇస్తున్నారు మీరు ఇంతవరకు కూడా దాని నుంచి వెసులుబాటు ఏదీ లేదు ఇప్పటి ఇప్పటి వరకు విధానం పేరు చెప్పి భవన నిర్మాణ కార్మికులకు ఏదో ఉపయోగం చేద్దామని ఈ చెస్ విధానంలో భాగంగా అనేక కోట్లాది రూపాయలు ఎసులు చేస్తున్నారు దాని విషయంలో మాకు ఈ యొక్క షెల్టర్ విధానంలో భాగంగా కమిషనర్ గారి దగ్గర కూడా మేము పెట్టడం జరిగింది దాని యొక్క డేటా అంతా కూడా మా దగ్గర ఉన్నది ఆల్రెడీ వారు ఏమన్నారంటే ఈ యొక్క నిధులు కోటి రూపాయలు అయిపోయి అంటున్నారు కానీ స్లాబ్ ఇవ్వకుండా కోటి రూపాయలు అయిపోయి అనేది మాకు ఆశ్చర్యకరంగా ఉంది కాబట్టి ఇప్పటికైనా దయచేసి వెంటనే దీన్ని తక్షణం చేసి మా యొక్క స్లాబ్ పరిస్థితి ఈ యొక్క భవనాన్ని పూర్తి చేసి మాకు ఇచ్చేవలసిందిగా కోరుచున్నాం లేని ఎడలా జూన్ పదవ తారీఖున రాజ మహేంద్రవరంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సన్నద్ధం అవుతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం